రే లే లే
ఏంట్రా?
అవునరా, ఈ టైంలో ఎక్కడికి వెళ్తుందంటావురా?
ఏమో, డే టైంలో కూడా ఇలా చెప్పా పెట్టకుండా చెక్కేస్తుందిరా.
నా వంట తిని తట్టుకోలేక సోడా తాగడానికి వెళ్ళి ఉంటుంది.
నీ వంట తింటే పైకి పోతారు కానీ ఇలా బయటికి పోర్రా. దీనిలో ఏదో మిస్టరీ ఉందిరా.
మిస్టరీ లేదు గెస్టరీ లేదురా, ఇది మెంటల్ కేసే, నేను ఎప్పుడో చెప్పాను.
నో, మనల్ని అందరినీ ఇలా ఇరికించి డబ్బులు గుంజాలని ప్లాను చేసింది.
సర్లే, గుంజడానికి మన దగ్గరే ఉంది ఊడిపోయిన గోచి తప్ప. దీని మిస్టరీ ఏంటో ఇవాళ తేలిపోవాలరా. Follow me.
రే ఫోన్ చేస్తుందిరా.
ఎస్టీడీ బూత్కి వచ్చిందంటే ఫోన్ చేయకపోతే ఫోన్ చేస్తుందా? నోరు మీరా.
ఎవరికి చేస్తుందబ్బా?
ఏటా అలా అరిచావు?
పిచ్చి కుక్క కరిసినాడు అలానే అరుస్తాడు.
ఏంటి, నిన్ను కుక్క కరిచిందా?
అవును, డాక్టర్కి అర్జెంట్గా ఫోన్ చేయాలి. ఇచ్చే ఫోన్ ఇచ్చే.
నేను అర్జెంటుగా ఫోన్ చేయాలి.
నాకు ఫోన్ ఇవ్వకపోతే కరుస్తా, కరిచి అరుస్తా.
కరవ్వయ్యా, నన్ను కూడా కుక్క కరిచింది, కానీ అది పిచ్చెక్కి చచ్చింది.
ఓ అలానా? నిన్ను కరిచింది మున్సిపాలిటీ కుక్క అయి ఉంటుంది, నన్ను కరిచింది హైటెక్ కుక్క.
బాబు,
అది కరిచినోడు కరిస్తే సంసారానికి పనికి రాకుండా పోతాడు.
ఈ ఫోన్ నువ్వే చేసుకో నాయనా, నీకో నమస్కారం.
ఇప్పుడు రీడేల్ నొక్కితే అవంతి ఎవరికి ఫోన్ చేసిందో తేలిపోతుంది. యా.
హలో హలో, ఎవడ్రా నువ్వు?
నువ్వెవడివిరా?
నేను సిఐ రంగారావుని మాట్లాడుతున్నాను.
అచ్చా, నువ్వు సిఐ అయితే నేను డిఎస్పీ రా. రై రై, అవంతి ఇంతకుముందు నీతో ఏం మాట్లాడిందో చెప్పరా? చెప్పు బే.
బేయా, నా సర్వీసులో ఎస్పీ గారే నన్ను వరి అనలేదురా. ఎవడ్రా నువ్వు? ముందు నెంబర్ చెప్పు, నీ సంగతి తేలుస్తా.
అదే అండి, మా వాడు మాట్లాడతాడంట మీతో. ఆ సీక్రెట్ ఏదో నీతోనే చెప్తాడంట, మాట్లాడినైనా.
ఇవ్వు.
మళ్ళీ నువ్వెవడ్రా కేట్ నా కొడక?
ఏయ్, నా సంగతి అంటే నీకు తెలీదు.
ఏట్రా నీ సంగతి నాకు తెలీదా? అడ్రస్ చెప్పు, అక్కడికొచ్చి నీ సంగతి నా సంగతి కలిపి చెప్తా.
అరే భాష, ఏం మాట్లాడినా నీతోనే మాట్లాడతాడంట, నువ్వే మాట్లాడు.
హలో,
మీ గ్యాంగ్ లో ఇంకా ఎంతమంది ఉన్నారా?
మాఫ్ కీజియే మాఫ్ కీజియే, ఇంకా ఒక్కడే ఉన్నాడు మీతో మాట్లాడనీకి. ఒరే పంతులు, నీతో మాట్లాడతాడంట.
చెప్పు.
ఒరే తొత్తునాయాలరా, నాతో ఆటలాడుకుంటారా? బొక్కలో వేసి లాకప్ డెత్ చేస్తాను కొండెళ్ళరా.
మీ మామగారులా ఉన్నారు సార్.
హలో
మాట్లాడి బిల్ కట్టేయండి. ఏం అవంతి, ఇంకా నిద్రపోలేదా?
ఎక్కడి నుంచి వస్తున్నారు?
సెకండ్ షో ఇంగ్లీష్
ఎస్టీడీ
బూత్ నుంచి కదూ?
ఓహో, చూసావన్నమాట. అదే మన పంతులకి పెళ్ళాన్ని చూడ్డానికి ఆముదాల వలసకి ఐఎస్డి ఎస్టీడీ చేయడానికి వెళ్ళాం.
నేనెవరితో మాట్లాడానో తెలుసుకున్నారా?
సిఐ
మా బాబాయ్.
అంటే సిఐతో మమ్మల్ని బెదిరిద్దామనే?
మరోసారి నన్ను ఫాలో చేస్తే జైల్లో పెట్టిస్తాను. Be careful.
Hello
hello బాబాయ్, నేను సాయిని.
హాయ్ సాయి, ఎలా ఉన్నారా? ఏంటి ఇండియా కబుర్లు?
ఏం లేదురా, మన రూమ్కు అమ్మాయి వచ్చింది. పాపం తను ఏదో ప్రాబ్లంలో ఉన్నట్టుంది. అదేంటో చెప్పట్లేదు కానీ మమ్మల్ని అయితే రోజు వాయించేస్తుందిరా. ఛ, బతుకు బస్ స్టాండ్ అయిపోయింది.
అలాగా? రే సాయి, ఎందుకురా లేనిపోయిన తలకాయ నొప్పులు పెట్టుకుంటారు? అర్జెంటుగా అమ్మాయిని రూమ్ నుంచి తరివేయండి.
రే, నాకు బిల్లు ఎక్కువైపోతుందిరా, ఇక పెట్టేస్తాను. జాగ్రత్తగా ఉండు, హెల్త్ జాగ్రత్తగా చూసుకో. బాయ్.
It's బోతింగ్ యా, అస్సలు మూడలేదు.
హలో, ఈ కేస్ మీవేనా? ఎక్స్క్యూజ్ మీ, మీరు నన్ను ఎందుకు ఫాలో చేస్తున్నారు?
What nonsense, నిన్ను ఫాలో చేయడం ఏంటి?
నువ్వు ఉండవే. అవును, మే నిన్ను ఫాలో అవుతున్నావు. చూడు మిస్, ఓ సారీ, నువ్వు మిస్ ఓ మిస్ అయిన మిస్సెస్ ఓ నాకు తెలియదు, కానీ నలుగురు బ్రహ్మచారులుండే ఇంట్లో కలిసి ఉంటున్నావు అంటే బరి తెగించిన దానివే అయి ఉంటావు. అది తెలుసుకోవడానికి నేను ఫాలో అవుతున్నావు.
కావచ్చేమో, కానీ తాళి తెంచి మొగుడు మొహాన కొట్టేంతగా నేనింకా బరితెగించలేదు.
My God, ఇదెవరో సిబిఐ ఆఫీసర్లా ఉందే.
చూడు మిస్ చూడు మిస్ అవంతి, నువ్వేంటో నువ్వు తెచ్చుకున్న కడుపే చెప్తుంది.
అవంతి, మొగుడుండి ముండమోయటం కన్నా మొగుడు లేకుండా కడుపు పండటం తప్పు కాదు.
యో
మిస్సెస్ మాలతి కిరణ్.
నీకు తన పేరు ఎలా తెలుసు?
నాకు నీ పేరు కూడా తెలుసు నీలు. మీ పేర్లే కాదు, మీ గురించి అంతా తెలుసు.
ఎలా
చెప్తా.
ఏ ఆగండి, ఈ విషయం మన మధ్యలోనే ఉండాలి, ఎవరికీ తెలియకూడదు. చెప్పమని ప్రామిస్ చేయండి.
ప్రామిస్.
ప్రామిస్.
Excuse me,
ఎక్కడికో వెళ్తున్నట్టున్నారు.
ఏట్లోకి అయినా శుభమాని బయటికి వెళ్తుంటే ఎందుకు ఏమిటి అన్న అపశకున మాటలేంటి?
ఊరికే తోచకడిగాలే.
తమరు లంచ్కొస్తున్నారో లేదో అని.
రావాలా వద్దా?
ఆహా, మీకు ఇష్టమైన వంట చేద్దామని.
అలా అయితే vegetable biryani, fruit salad and gulab jam.
Super menu.
Super.
Chanti, నువ్వు ఫినాయిల్తో నా రూమ్ని శుభ్రంగా కడుగు.
మున్సిపాలిటీ పనే? ఓకే.
ఇదిగో భాష, నువ్వు మార్కెట్కి వెళ్ళి ఫిష్ పట్రా, దాన్ని చక్కగా తోమి పంతులకిచ్చే.
శుక్రియా శుక్రియా.
మరి నాకేం లేదా మేడం?
ఓహో, నువ్వు మిగిలావు కదూ, నా నైటీలన్నీ నీట్గా ఉతుకు.
ఓహో, వాషింగ్ ప్రోగ్రామ్. వాషింగ్టన్లో ఉండాల్సిన వాడిని వాషింగ్ చేయాల్సి వస్తుంది. చించేస్తా. సూపర్.
కర్మ.
కర్మ కర్మ కర్మ. రే ఏం చేస్తున్నారా? ఇలా ఇలా ఇవ్వు. అలా కదరా ఉప్పేసేది. ఇదిగో ఇలా ఇలా వెయ్యాలరా ఉప్పు. కలుపు కలుపురా.
ఆ గులాబ్ జామ్ సంగతి కూడా చూడు.
గులాబ్ జామ్ సంగత నేను చూస్తాగా. ఈ కారం వేస్తే ఈ దెబ్బకి మన రూమ్ ఖాళీ చేసి వెళ్ళిపోవాలరా.
అరే రే వచ్చేస్తుంది వచ్చేస్తుంది.
ఏంటి అందరూ అలా దొంగ చూపులు చూస్తున్నారు?
మా చూపులే అంత.
ఆకలి దంచేస్తుంది. వంటైందా?
రెడీ చేసి వంటలన్నీ కంప్యూటర్లో ఫీడ్ చేసి పెట్టా గుర్తుగా.
వెళ్ళి పెట్టుకొని తిను.
అరే ఏంటి ఇలా చిరిగిపోయింది?
మా పంతులుగాడు ప్రతి వినాయక చవితికి ఒక ఎలకని పెంచి హుస్సేన్ సాగర్లో వదులుతాడులే. అదే ఆకలేసి కొరికేసినట్టుంది. రే మామా, అరుస్తుందేమో అనుకున్నాను రా.
చూస్తూ ఉండరా, మన వంట తిన్నాక పారిపోవడానికి బ్యాగ్ సర్దుకొని తీరాలా.
మీరు భోంచేరా?
మేము ఇప్పుడే భోంచేశాం.
కలిసి తిందాం అనుకున్నానే.
ఇప్పుడు మాత్రం పోయిందే ఉంది, ఇక్కడికి తెచ్చుకొని తిను.
రా కూర్చో.
మార్వలెస్. ఎక్సలెంట్.
హే అల్లా!
ఉప్పు కారం అన్నీ సరిపోయాయా? ఇంకా వేయాలా?
సరిపోయాయి. మీరు ప్రేమతో వేసిన ఉప్పు కారం మమకారంగా మారి నా కడుపులోని బిడ్డకు చేరతాయి. This is for you.
ఇవి నాకెందుకు?
ఈరోజు నీ బర్త్డే. ఈ ఐటమ్స్ అన్నీ చేయమంది నీకోసమే.
I'm sorry
పంతులు, నీకు పెళ్లి చూపులకు వెళ్ళటానికి కళ్ళజోడు. భాష, నీకు క్యాలిక్యులేటర్. చంటి, ఇదిగో నీకు షూ.
అవంతి, నీ కడుపులో బిడ్డుందని అనుకున్నాం కానీ నీ మనసులో ఇంత మమకారం ఉందని అనుకోలేదు. వాషింగ్ పేరుతో నీ బట్టలు చించేసిన మాకు ఇలా కొత్త బట్టలు తెచ్చిస్తావని ఊహించలేదు.
Don't be silly.
ఏమండి ఏమండి,
ఎవరండి?
మా అమ్మాయి సీమంతం, ఆమెను పిలిస్తే
ఒక్క నిమిషం.
తప్పకుండా రండమ్మా.
అలాగే. సీమంతం? సీమంతం అంటే?
అది కడుపుతో ఉన్న ఆడపిల్లలకి పుట్టింటి వాళ్ళు చేసే ఏదో పండగ అనుకుంటా.
మరి నేను చేసుకోవచ్చా?
మీ పుట్టింటికెళ్ళి చేసుకోవచ్చు.
ఇదేగా నా పుట్టిల్లు.
ఎస్ అవంతి, ఇదే నీ పుట్టిల్లు. ఆ సీమంతం నీకు మేం జరిపిస్తాం.